నటుడు ధనుష్పై నటి నయనతార చేసిన విమర్శలు ప్రస్తుతం కోలీవుడ్లో తీవ్ర చర్చకు దారి తీస్తున్నాయి. ఆ పరిశ్రమకు చెందిన పలువురు నటులు, అభిమానులు ఈ విషయం గురించే మాట్లాడుకుంటున్నారు. తన డాక్యుమెంటరీ విషయంలో నటుడు ధనుష్ తీరును తప్పుబడుతూ నటి నయనతార తీవ్ర విమర్శలు చేసిన విషయం తెలిసిందే. నానుమ్ రౌడీదాన్కు సంబంధించిన మూడు సెకన్ల క్లిప్ను డాక్యుమెంటరీ ట్రై ట్రైలర్లో వాడుకున్నందుకు పది కోట్లు నష్టపరిహారంగా ఆయన డిమాండ్ చేశారని ఆమె ఆరోపించారు. ఈ మేరకు లీగల్ నోటీసులు పంపించారన్నారు. ఈ వ్యాఖ్యలు కోలీవుడ్లో తీవ్ర చర్చకు దారితీశాయి. ఈ నేపథ్యంలోనే నయనతారకు పలువురు సినీ తారల నుంచి మద్దతు లభించింది. ఆమె షేర్ చేసిన స్టేట్మెంట్కు శృతిహాసన్, ఐశ్వర్య లక్ష్మి, నజ్రియా, ఏక్తా కపూర్, దియా మిర్జా, శిల్పారావు లైక్ కొట్టి తన సపోర్ట్ను తెలియజేశారు. మరోవైపు మలయాళ నటి పార్వతీ తిరువోతు సెల్యూట్ చేస్తూ నయన్ ధైర్యాన్ని మెచ్చుకున్నారు. స్మృతి కిరణ్ అనే దర్శకురాలు దీనిపై స్పందిస్తూ ఇది చాలా బాధాకరం. వేధింపులు, అన్యాయాన్ని ప్రశ్నించే పరిస్థితులు ఇప్పుడు వచ్చాయి. నయన్ నిజంగానే నువ్వు ఒక స్టార్. మిగిలిన వారు కూడా ధైర్యంగా ముందుకు వచ్చి మాట్లాడతారని నమ్ముతున్నా. ఇదిలా ఉంటే నయనతార జీవితాన్ని ఆధారంగా చేసుకొని Nayanthara beyond the fairy tale అనే డాక్యుమెంటరీ ఫిల్మ్ను నెట్ఫ్లిక్స్ రూపొందించింది. నవంబర్ పద్దెనిమిదిన విడుదల కానుంది. విఘ్నేష్ శివన్లో శివన్తో ఆమె ప్రేమ, పెళ్లి గురించి ఇందులో చూపించామన్నారు. విఘ్నేష్, నయనతార కలిసి వర్క్ చేసిన తొలి చిత్రం నానుమ్ రౌడీ డాన్. ఈ సినిమాకి ధనుష్ నిర్మాత. ఈ సినిమా షూటింగ్లో విఘ్నేష్, నయన్ ప్రేమలో పడ్డారు. కొంతకాలానికి వివాహం చేసుకున్నారు. ఈ సినిమాకి సంబంధించిన క్లిప్ను మూడు సెకన్ల క్లిప్ను డాక్యుమెంటరీలో వాడుకోవటానికి ధనుష్ అంగీకరించలేదన్నారు. దాదాపు రెండేళ్ల నుంచి ప్రయత్నిస్తున్నప్పటికీ అనుమతి ఇవ్వలేదు. చుట్టుపక్కల వారి ఎదుగుదల చూడలేక ఇలాంటి పనులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ద్వేషాన్ని కాదు ప్రేమని పంచమని తెలిపారు.